కబుర్లు కాదు మనకు అవసరం. రిజల్ట్ ఏం వచ్చిందనేది నాకు ప్రధానం. డేటా ఏం తెచ్చారు ప్రధానం. మనం చేసాం కదా, బ్రహ్మాండంగా చేసాం. డేటా సేకరణలో మనలాగా మన స్టేట్లో ఎవరు చేయలే. ఇప్పుడు ఇది కూడా మన రోల్ మోడల్గా చేయాలి. మనం మెజారిటీ ఇస్తేనే మన పార్టీకి మన గౌరవం. ఇవాళ ఛాలెంజింగ్, ఎందుకంటే నూట అరవై ఒక్క సీట్లు గెలిచిన పార్టీ ఈ ఎమ్మెల్సీలని గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. కూటమికే ఇది ఛాలెంజ్, కూటమికే ఛాలెంజ్. అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కష్టపడతా ఉన్నారు. మన వంతు మనం చేద్దాం. మళ్ళీ లోకల్ బాడీలు వస్తాయి. దీనికి ఒక నాంది, ఇది మర్చిపోకండి. రేపు రాబోయే రోజుల్లో లోకల్ బాడీస్ అన్నిటికీ ఎలక్షన్ మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ అయిపోతున్నాం. నామినేటెడ్ పోస్టులు ఇది అవడంతో నామినేటెడ్ పోస్టులు ఇస్తా ఉన్నారు. ఒకటి మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, నామినేటెడ్ పోస్టుల విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏనాడు లేనంత డిమాండ్ వచ్చింది. నన్ను పోలిట్ బ్యూరోలో కూడా ఇదే డిస్కషన్ అయింది. ఎప్పుడు లేని వాళ్ళు మామూలుగా ఒక స్థాయి అదేం లేదు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. మనకు వచ్చిన స్కీముల్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం. మనకు భేషాలు వద్దు, విడగొట్టేదానికి ప్రయత్నం చేస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెబుతారు. మనం చూశారు, డిప్యూటీ సీఎం గురించి మాట్లాడారు. అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందా? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నసేపు ముఖ్యమంత్రి ఎవరైనా ఎందుకు వస్తుంది? డిప్యూటీ సీఎం గురించి ఎందుకు? ఒక అండర్స్టాండింగ్లో అయిపోయింది. ఎవరో ఒకరు పనికిరానాడు మాట్లాడతాడు, దాని పర్యవసానం అపార్థాలకి దారితీస్తుంది. అసలు దాని గురించి ఏ పదవుల దాని గురించి ఎవరు మాట్లాడొద్దు, దయచేసి ఎవరు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకటి, అవతల పార్టీని చీల్చండి అడదాం. వాళ్ళు అప్పుడే శ్రీరామచంద్రులు అయినట్టు, పావనం అయిపోయినట్టు, పవిత్రులు అయిపోయినట్టు మాట్లాడుతున్నారు లీడర్లు వచ్చి. నిన్న మొన్న మనం ఆల్రెడీ తీసుకున్నాం. ఎందుకే చెప్పా, లీడర్లు పాంప్లెట్ ఇస్తాం. రెండు మూడు రోజుల్లో పాంప్లెట్ క్రియేట్ చేసి మనం ఈ ఎనిమిది నెలలు తీసుకున్న నిర్ణయాలన్నీ మనం చెబుదాం. మీకు కూడా చాలామంది తెలియదు ఏం జరుగుతుంది అనేది. నా నాకే తెలియదు, మీకేం తెలుస్తుంది? నిన్న అదే వచ్చింది కమ్యూనికేషన్ గ్యాప్ అని. ఉదాహరణకి దావోస్ వెళ్ళారు. దావోస్ ఉద్దేశం ఏంటంటే ప్రొజెక్ట్ చేయటం, ఈ రాష్ట్రంలో అపార అవకాశాలను మీరు రండి అని చెప్పడం కోసం. ఆడకాడే సంతకాలు కావు. ఆల్రెడీ ఎనిమిది నెలల్లోనే ఆరు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు సంతకాలు అయిపోయినాయి. నాలుగు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చేలాగా పెట్టుబడులు వచ్చినాయి. ఏ రాష్ట్రానికి రాలా, గుజరాత్ రాలా, మహారాష్ట్ర రాలా, ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. ఇవాళ.